ఏదైతే నిన్న పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర మంత్రి గజేంద్ర షెకావత్ గారు, అలాగే పురంధేశ్వరి గారు అక్కడ తూర్పుగోదావరి జిల్లాలో వివిధ ప్రాజెక్ట్స్ యొక్క కొన్ని ప్రారంభించారు, కొన్ని శంకుస్థాపన చేశారు. ఇది ఎలాగంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన speed of governance, double engine సర్కార్, వారి స్టైల్లో వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. నేను ఎందుకంటే నేను కూడా ఉన్నాను. ఆ సైలెన్సర్ తీసి ఏ రకంగా వెళ్తే డబుల్ ఇంజిన్ సర్కార్ అడ్వాంటేజ్ ఉంటుంది అన్నది దానికి దీన్ని లింక్ చేసి అర్థమయ్యే విధంగా ఒక చక్కటి పద్యాలంలో వారి స్టైల్లో వాళ్ళు చెప్పారు.
హ్మ్.
అయితే ఉదాహరణకి ఇప్పుడు అఖండ గోదావరి తీసుకోండి.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిది ముందే రాజుగారు అక్కడ హ్యావలాక్ బ్రిడ్జ్ ఉంది, బ్రిటిష్ వారి టైంలో కట్టిన బ్రిడ్జ్, అది శిథిలం అయిపోయింది, ఆపేశారు, అది దాని మీద రైలు. అయితే దాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసి చక్కగా అక్కడ ఫుడ్ ఫుడ్ కోర్టులు ఏర్పాటు చేసి, లేకపోతే బ్యాటరీ వెహికల్స్ అలా గోదావరి మీద వెళ్ళే బ్యాటరీ వెహికల్ చేసి అలా పర్యాటకానికి డెవలప్ చేయాలని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం యొక్క ఆలోచన.
హ్మ్.
దానికి కేంద్ర రైల్వే శాఖ కూడా డబ్బులు కట్టేశారు, యాభై కోట్లు ఎంతో కట్టేసి హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఇది ఫర్దర్ గా డెవలప్ చేయాలి. ప్రభుత్వం మారిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకే పట్టలేదు, ఇవన్నీ వదిలేశారు. కేంద్ర ప్రభుత్వం కూడా ఫాలో అప్ చేయలేదు. ఈ రోజు సంవత్సరం తిరగకుండా మా ప్రభుత్వం దానికి వంద కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి శాంక్షన్ తీసుకుని వచ్చి ఈ రోజు అద్భుతంగా పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దే విధంగా ఆ గోదావరి ఘాట్లు కూడా అభివృద్ధి చేసే విధంగా ఆ రకంగా ఒక కార్యక్రమం. మరి ఇది స్పీడ్ ఆఫ్ గవర్నెన్స్ కాదండి? ఎందుకంటే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇవన్నీ పట్టవు.
హ్మ్.
అలాగే రాజమండ్రి రాజమహేంద్రవరం విజ్ఞాన కేంద్రం నాకు కూడా అత్యంత ప్రీతిపాత్రమైనది, ఎందుకంటే నేను కూడా అది పెట్టమని చెప్పి లెటర్ రాసిన వ్యక్తిని. ఈ రోజు నిన్న నేను ప్రారంభోత్సవంలో కూడా జాతీయ నేను కూడా పాల్గొన్నాను.
హ్మ్.
నాకు చాలా హ్యాపీనెస్.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిది శాంక్షన్ అయింది రాజుగారి ఇది.
హ్మ్.
కేంద్ర ప్రభుత్వం పది కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎనిమిది కోట్లు ఇవ్వాలి.
ఓకే.
జగన్మోహన్ ప్రభుత్వం మారింది, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం డబ్బులు ఇవ్వడం మానేసింది, సహకారం లేదు.
హ్మ్. హ్మ్.
మా ప్రభుత్వం వచ్చాక అది పట్టాలు ఎక్కించాం, పవన్ కళ్యాణ్ గారి మినిస్ట్రీలోకి వస్తుంది, అలాగే గజేంద్ర షెకావత్ మినిస్ట్రీలో వస్తుంది, చకచకా చేశారు.
హ్మ్.
ఈ రోజు ఓపెనింగ్ అయింది.
హ్మ్.
అద్భుతమైన విద్యార్థులకు శాస్త్ర సాంకేతిక విషయంలో సృజనాత్మక శక్తి పెంచే విధంగా అద్భుత విషయాలు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు కూడా గంట పాటు నేను చూస్తా ఉన్నాను, ఎంత ఇంట్రెస్టింగ్ గా వారు తెలుసుకున్నారు, విద్యార్థులతో మాట్లాడారు.
హ్మ్.
ఇటువంటిది ఇంకా రావాలని కూడా అన్నారు. కేంద్ర మంత్రి గారు కూడా రిక్వెస్ట్ చేశారు, మనం ప్రతి జిల్లాలో ఇటువంటిది పెట్టాలని చెప్పి.
హ్మ్. హ్మ్.
సో ఇది speed of governance. Forest academy ఎందుకు పెట్టలేకపోయారు మీరు రాజమండ్రిలో?
హ్మ్. హ్మ్.
ఈరోజు శంకుస్థాపన చేశారు, ముందుకెళ్తుంది మా ప్రభుత్వం.
హ్మ్.
ఇది స్పీడ్ ఆఫ్ గవర్నెన్స్ అండి. ఎందుకంటే ప్రభుత్వానికి అభివృద్ధి, దూరదృష్టి ఇవన్నీ ఉండాలి.
హ్మ్. హ్మ్.